మంచితనం నీలో రావాలంటే వలా తక్ఫు మా లైస లక బిహి ఇల్మ్ ఇన్న సమఅ వల్ బసర వల్ ఫుఆద కుల్లు ఉలైక కాన అన్హు మస్ఊలా. నీకు అనవసరమైన విషయాల వెంట నువ్వు పడకు అన్నాడు. ఏ విషయాలైతే నీకు అవసరం లేదో, వలా తక్ఫు మా లైస లక బిహి ఇల్మ్, ఏ విషయాలైతే నీకు అవసరం లేదో ఆ విషయాల వెంట నువ్వు ఎందుకు పడుతున్నాను? రాజకీయాలు నీవే, సినిమాలు నీవే, పనికి మాని ముచ్చట్లన్నీ నీవే. ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వారి గురించి అస్తగ్ఫిరుల్లా నౌజుబిల్లా మిన్ జాలిక్. ఏ విషయాలైతే నీకు ఆఖిరత్కి పనికిరావో, ఏ విషయాలైతే నీ ఈమాన్ పెంచదో ఆ విషయాల గురించి ఎందుకు నువ్వు పాడు చేసుకుంటున్నావు ఆఖిరత్ని? ఇన్న సమఅ వల్ బసర వల్ ఫుఆద, నీ చెవి గురించి, నీ కంటి గురించి, నీ హృదయం గురించి లెక్క అడగబడుతుంది. ఏమేం మాట్లాడుతున్నావయ్యా నీ నోటితో? ఏమేం చూస్తున్నావయ్యా నేను నీ కంటితో? ఎలాంటి కుట్రలు పన్నుతున్నావో?